అలాగే మన ER ఫౌండేషన్ సభ్యులకు అందరికి కూడా ఈరోజు విషయం ఏంటంటే, గత సంవత్సర కాలంగా ER ఫౌండేషన్ స్థాపించి దానికి చైర్మన్గా వ్యవహరిస్తూ మా అందరి తోడ్పాటుతో ఎన్నో కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఈ ప్రయాణంలో ఒక మా మిత్రుడు యుఎస్ఏ అమెరికాలో ఉంటాడు. వాళ్ళ అబ్బాయి ఈ కార్యక్రమాలన్నిటికీ ఇన్స్పైర్ అయ్యి ఒక మంచి పాటని ఈ సమకాలీన రాజకీయంలో ఎలాంటి వ్యక్తులు అవసరం, ఈ రాజకీయాలకు ఎలాంటి వాళ్ళు కావాలి, ఎలాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది, ఈ బీసీ ఎస్సీ మైనార్టీ వర్గాలు ఎలా ఉండాలి, ఈ రాజ్యాధికారంలో ముందు మనం కూడా ఉండాలనే ఒక మంచి ఆలోచనతోని ఈ కార్యక్రమం ఇన్స్పైర్ అయ్యి మా చైర్మన్ గారు అయినటువంటి రాజశేఖర్ గారికి కూడా ఎంతో ముగ్ధుడై ఈ కార్యక్రమాలకు అన్నిటికీ ఆయన లోపల నుంచి ఒక తపనతో ఒక మంచి గీతాన్ని రాసి, అసలు ఈ విషయం అన్నకు కూడా తెలియదు, రాజశేఖర్ అన్నకు కూడా మన రాంప్రసాద్ గారికి పంపించడం జరిగింది, యుఎస్ఏ నుండి అమెరికా నుండి పంపించడం జరిగింది. దాన్ని ఈరోజు జ్యోతిరావు పూలే జన్మదినం రోజు ఆవిష్కరించుకోవడం మనందరి అదృష్టం, అలాగే చాలా మంచి బాగుంటుందేమో అని అనుకొని ఆ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన పెట్టుకున్నాము. కాబట్టి ఈ విషయం దీని గురించి రాంప్రసాద్ గారు కూడా ఒక రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ER ఫౌండేషన్ మిత్రులందరికీ నా నమస్కారములు. గత సంవత్సరం నుండి మేము చేస్తున్న ER ఫౌండేషన్ సామాజిక సేవ కార్యక్రమాలకు ముగ్ధుడై మన ఈరావత్రి రాజశేఖర్ గారి ఫ్రెండ్ అయినటువంటి యుఎస్లో ఉంటున్న అతని కుమారుడు ఈ పాటను రచించి ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని సందర్భంగా ఆమె అణగారిన వర్గాలకు చేసిన అక్షరాన్ని దిద్దించిన మహా మాత అయినటువంటి సావిత్రిబాయి పూలే సందర్భంగా ఈరోజు ఈ పాటను మా ER ఫౌండేషన్ చైర్మన్ రాజశేఖర్ గారికి తెలియకుండానే ఈ పాటను ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నాం. Thank you.
నా మీద అభిమానంతో నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఈ పాట రాయడం, పంపించడం, తయారు చేయడం, ట్యూన్స్ కట్టడం అనేది మామూలు విషయం కాదు. వాడు ఎంత కష్టపడి తయారు చేసిండో, వాడికి మన తెలంగాణ గడ్డ మీద ఆర్మూరు బిడ్డై వారు చేసినటువంటి కృషికి నేను ఇక్కడి నుంచి వాడికి thanks చెప్తున్నాను. సో మన యొక్క ఖ్యాతి ఖండ ఖండాంతరాలు వ్యాపించింది, తెలంగాణ యొక్క ఖ్యాతి. మనం ఈ మధ్యనే చూసినట్టు హైదరాబాద్ అనే నగరం వరల్డ్ క్లాస్ నగరం అయిపోతుందట ఫ్యూచర్లో. అంటే బెంగళూరు, ఢిల్లీ, కలకత్తా అవ ఆ లోపల ఉన్నటువంటి డిమెరిట్స్ అన్నింటినీ కూడా కంటే ఎక్కువగా మంచి ఒక ప్రాంతం, ఒక మనిషి యొక్క లైఫ్ అక్కడ గడపాలని అనుకున్నటువంటి హైదరాబాద్ గడ్డలో మన తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఇంకా డెవలప్ కావాలని, మంచి నేతలు రావాలని, భవిష్యత్తుపై మంచి దృష్టి పెట్టాలని, ఫ్యూచర్లో మన తెలంగాణకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు మానవత్వం కలిగినటువంటి ఉన్నత వర్గాలందరూ కూడా కోఆపరేట్ చేస్తూ యువతకు మంచి మార్గదర్శకం చేస్తూ ఫ్యూచర్లో ఇండస్ట్రీస్, టెక్నాలజీ పార్క్స్ను డెవలప్ చేయాలని కోరుతూ, మాకు కూడా ఫ్యూచర్లో అవకాశం ఇటు మీ అందరి యొక్క ప్రేమ, మా కృషి చూస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం సిద్ధిస్తుంది అనే భావన కలుగుతుంది. కాబట్టి ఇంత మంచి ప్రేమగా మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు నేను మీ అందరికి కూడా thanks చెప్తూ, నా ఫ్రెండ్స్, నా ఫౌండేషన్ మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఆర్మూరు గడ్డపై నడవాలన్నా, సమాజం మారాలంటే రావాలన్నా, వస్తున్నాడు వస్తున్నాడు మన శేఖరన్నా, రాజశేఖరన్నా. అన్యాయపు మార్గాలు మూసేయాలన్నా, అవినీతి ఘోరాలు తుడిచేయాలన్నా, నయవంచన మోసాలు చెల్లవి కన్నా, కల్లబొలి మాటలకు కాలం చెల్లిందన్నా. వచ్చేనాక ఒకటి, వచ్చేనాక ఒకటి, ఇక ఇక్కడ సాగవు ఆటలు అన్నా. ఆర్మూరులో నుండవిగా అహంకారపు పలుకులు, బీసీలకు అధికారమన్నా, పేదల రాజ్యాధికారమన్నా, ప్రజలే ప్రభువులు, ప్రజాస్వామ్యము మా ఓటు, మా కష్టం, నీలేది అధికారం. అభివృద్ధి ముసుగులో అవినీతి సౌధాలు కూల్చివేయాలన్నా, అన్యాయపు అంతస్తు కూలిపోయే తరుణం.
బీసీలకు అధికారమన్నా, పేదల రాజ్యాధికారమన్నా, ప్రజలే ప్రభువులు ప్రజాస్వామ్యంలో మా ఓటు మా కష్టం మీదే మీ అధికారం. అభివృద్ధి ముసుగులో అవినీతి సౌధాలు కూల్చివేయాలన్నా, అన్యాయపు అంతస్తులు కూలిపోయే తరుణం ఇదన్నా. బీసీలకు అధికారమన్నా, పేదల రాజ్యాధికారమన్నా, ప్రజలే ప్రభువులు ప్రజాస్వామ్యంలో మా ఓటు మా కష్టం మీదే మీ అధికారం. అభివృద్ధి ముసుగులో అవినీతి సౌధాలు కూల్చివేయాలన్నా, అన్యాయపు అంతస్తులు కూలిపోయే తరుణం ఇదన్నా. బీసీలకు అధికారమన్నా, పేదల రాజ్యాధికారమన్నా, ప్రజలే ప్రభువులు ప్రజాస్వామ్యంలో మా ఓటు మా కష్టం మీదే మీ అధికారం.
నూట యాభైవ జయంతి గీత రచించి ప్రజల యొక్క అప్పుడు భరతమాత దాస్య శృంఖలాలు విడగొట్టడానికి కోసం ఈ యొక్క పోరాటం ఏర్పాటు చేసినటువంటి
అభివృద్ధి ముసుగులో అవినీతి సౌధాలు కూల్చివేయాలన్నా, అన్యాయపు అంతస్తులు కూలిపోయే తరుణం ఇదన్నా. వస్తున్నాడు వస్తున్నాడు మన శేఖరన్న, రాజశేఖరన్న, బడుగు బలహీన వర్గాలకి బలమన్నా, పేదలకి న్యాయం జీవమన్నా, అర్హులకి అండలా.
మహనీయురాలైనటువంటి శ్రీమతి సావిత్రిబాయి ఫులే గారి జన్మదినం సందర్భంగా మహిళా సాధికారత, మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ, విద్యా స్వేచ్ఛ మరియు సమాజంలో సమానతను, సమానత్వాన్ని ప్రబోధించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త అయినటువంటి సావిత్రి గారి స్ఫూర్తితో ఈరోజు మా యొక్క జీవితాలు అన్నీ కూడా మంచి రూట్లో వెళ్ళడానికి కోసం వారు చూపిన మార్గంలో వెళ్తూ ఇప్పుడే అన్నలు నాకు సర్ప్రైజ్ చేసిండ్రు. వాళ్ళు ఏమన్నారంటే, ఒకటేదో రిలీజ్ చేస్తున్నాం రిలీజ్ చేస్తున్నాం అని అన్నారు. కానీ ఇప్పుడే తెలిసింది నాకు, నా మిత్రుడు అమెరికాలో ఉంటూ మన భావజాలానికి భావ సారూప్యతను దృష్టిలో పెట్టుకొని ఒక పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి మనం పడుతున్నటువంటి ఆలోచన విధానాన్ని భావితరాలకు మనం చూపే మార్గదర్శకం ఏ రకంగా ఉంటుందని చెప్పి ఆయన అమెరికాలో ఉంటూ, నా నా ఫ్రెండే, మా అందరి ఫ్రెండే, అమెరికాలో సెటిల్ అయిపోయింది ఇరవై సంవత్సరాల నుంచి. వాళ్ళ అబ్బాయి కీర్తన్ అక్కడి నుంచి ఒక సాంగ్ని వీళ్ళకి పంపినట్టు ఇందాకనే చెప్తున్నారు. నేను నేను కూడా సర్ప్రైజ్ అయినాను. అది ఎట్లా ఉందో ఎలా ఉందో పాట కూడా నాకు కూడా తెలీదు. సో వారు ఏ రకంగా తయారు చేసినా కూడా విజువల్స్ ఉన్నాయన్న, విజువల్స్తో సహా.
విజువల్తో సాంగ్.
రజనీష్ నువ్వు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు తెలిసింది నాకు. So I'm very happy that it is going to be a good propaganda and also a good signal to boost up the youth and also the backward classes and also encouragement of rural um, people. Also it might be a good song for me and also ఆ చిన్న పిల్లోడు నా కోసం తయారు చేసినటువంటి అది నా నాదే కాదు, మా ఫౌండేషన్ మిత్రులందరి కోసం అంకితమని నేను అనుకుంటున్నాను. ఇంత కార్యక్రమానికి ఇంత ఎక్కువ మొత్తంలో మీరందరూ విచ్చేసి ఈ యొక్క సావిత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మనం అందరం కలుసుకొని ఈ యొక్క సాంగ్ని అదే రోజు రిలీజ్ చేయడం అనేది నేను అదృష్టంగా భావిస్తూ ఇప్పుడు సాంగ్ని.